నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన యొక్క నోటిఫికేషన్లు నిజంగా చెప్పాలంటే నిరుద్యోగులకు ఒకదాని ఎమ్మడి ఒకటి. ఏమన్నారు మొన్నటిదాకా ఏమన్నారు? ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన ఎమ్మడే నోటిఫికేషన్లు అనేటువంటిది మేము వేస్తామనేటువంటిది పదే పదే చెప్పడం అనేటువంటి జరిగింది. అటు తెలంగాణలో కావచ్చు, ఇటు మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది పోయింది. మరి ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నారు? SC వర్గీకరణ ఉంది కాబట్టి ఆగడం అనేటువంటిది ఉంది అనేటువంటిది మళ్ళీ ఒక రకమైనటువంటిది చెప్తున్నారు. SC వర్గీకరణ అనేటువంటిది మొదట కమిటీ వేశారు. ఆ కమిటీ జనవరిలో అన్నారు. తర్వాత దాని యొక్క రిపోర్ట్ అనేటువంటిది మళ్ళీ ఫిబ్రవరిలో చెప్పారు. మళ్ళీ దాని యొక్క రిపోర్ట్ అనేటువంటిది మార్చి ఫస్ట్ వీక్లో అన్నారు. కాబట్టి ఆ కమిటీ ఇచ్చినటువంటి ఆ యొక్క రిపోర్ట్స్ అన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని త్వరగా తప్పకుండా చట్టబద్ధత అనేటువంటిది కల్పించి నోటిఫికేషన్లకు అడ్డు రాకుండా ఎలా నోటిఫికేషన్ వెయ్యొచ్చు అనేటువంటిది ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్లు రావాలంటే SC వర్గీకరణ పూర్తి కావాలి కదా అంటారు. SC వర్గీకరణకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని తప్పకుండా పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. కాబట్టి రెండు ప్రభుత్వాలు కూడా నిరుద్యోగుల యొక్క బాధను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు SC వర్గీకరణ అనేటువంటిది ఆ పేరు చెప్పి మనం నోటిఫికేషన్ అనేటువంటిది వెనక్కి పోవడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం విన్నవించుకోవడం ఏంటంటే తప్పకుండా నిరుద్యోగులకు నోటిఫికేషన్ అనేటువంటిది తప్పకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీకు విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు తెలంగాణలో చూసుకుందాం, నోటిఫికేషన్లు వెయ్యమని ధర్నాలు చేయాలి. నోటిఫికేషన్లు అనేటువంటిది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని ఎదురు చూడాలి. ఇంకో విషయం ఏంటంటే కొన్ని విషయాలు చెప్తా, జాగ్రత్త వినండి. అసలు నోటిఫికేషన్ అనేటువంటిది ఇప్పుడు DSC sports కోటాకు సంబంధించినటువంటి ఇంకా పోస్టింగ్ అనేటువంటిది కాలే. అసలు DSCకి సంబంధించినటువంటి మరో నోటిఫికేషన్ కోసం మనం పోరాటం చేస్తున్నాము. కానీ అసలు DSCలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు, స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యలే. అంటే ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎంత దారుణం అండి. కాబట్టి తప్పకుండా ఇలాంటి వాటిపైన తప్పకుండా ప్రత్యేక చొరవ తీసుకొని 100%, ఎందుకంటే ఉన్నటువంటిదే చాలా తక్కువ పోస్టులు దాంట్లో స్పోర్ట్స్ కోటాలో, దానికి మళ్ళీ అక్కడ ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ చేయడము, మళ్ళీ దాన్ని పోస్టింగ్ అనేటువంటిది ఆపడం అనేటువంటిది మరి ఇబ్బందికరమైనటువంటి విషయం. ఇంకా జేఎల్కి సంబంధించినటువంటి చూసినట్లయితే పోస్టింగ్ జనరల్గా కానీ జేఎల్ అన్నిటికంటే ముందు, అసలు DSC కంటే ముందు వచ్చింది నోటిఫికేషను, కానీ DSC posting అయిపోయింది, జేఎల్ పోస్టింగ్ మాత్రం ఇంకా ఇవ్వడం అనేటువంటిది లేదు. ఇంకో అద్భుతమైనటువంటి విషయం చెప్తాను, డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది టెక్నికల్ ఇష్యూ వలన ఆగిపోతుందని జేఎల్తో పాటు ఇచ్చారు. కానీ ఆ టెక్నికల్ ఇష్యూ అనేటువంటిది అలాగే ఆగిపోయింది. దాని తర్వాత ఆ నోటిఫికేషన్ గురించే మర్చిపోవడం అనేటువంటి జరిగింది. అసలు డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది రానే లేదు మన యొక్క తెలంగాణలో. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఇప్పుడు గురుకులకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ కావచ్చు, ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని 100% వీటన్నిటిని కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎంతో ఆతృతతోటి మన ప్రభుత్వము ప్రజాప్రభుత్వం అనుకున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా SC వర్గీకరణ త్వరగా చేసి, అసలు SC వర్గీకరణ అనేటువంటిది ఒక 18% అంటున్నాం కాబట్టి ఆ 18%కి సంబంధించినటువంటి ABCDకి సంబంధించినటువంటి ఆ యొక్క రోస్టర్ తయారు చేయడం కావచ్చు, నోటిఫికేషన్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ పనులు కూడా త్వరగా చేయడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మనకు స్థానిక ఎన్నికలు అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఇవన్నీ పూర్తి చేసి నిరుద్యోగుల యొక్క బాధను అర్థం చేసుకోవాలని, తప్పకుండా పోస్టింగ్ ఇవ్వనటువంటి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% మనకు ఎక్కడ వీలైతే అక్కడ ఎవరైతే కోదండరామ్ సార్ కావచ్చు, మురళి సార్ కావచ్చు, లేకుంటే ఎవరైనా కావచ్చు, ఓకే, ప్రభుత్వ పెద్దలుగా అన్నటువంటి అంటే మధ్యవర్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిసి విన్నవించుకోవడం అనేటువంటి జరగాలి. తప్పకుండా మనమైతే తప్పకుండా అడగాల్సినటువంటి అవసరం ఉంది. సార్, మన ప్రభుత్వం అన్నాం కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి సార్, మీ దృష్టికి తీస్తున్నాము, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి అనేటువంటి విషయం అయితే స్పష్టంగా మనం అందరం కూడా వాళ్ళకి అడగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా 100% ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.